హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకునేవారు ఎక్కడైనా తీసుకోవచ్చా, మనకి ఇష్టమైన చోటికి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా ఈ పెన్షన్ని అని చాలామంది అయితే ఇంతకుముందు క్వశ్చన్స్ అడిగారండి. దీని మీద నేను ఒక వీడియో చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మళ్ళీ కొంతమంది అయితే కామెంట్ చేశారు. అంటే ఒక బ్రదర్ కూడా రీసెంట్గా నిన్నటి వీడియో ద్వారా కామెంట్ అయితే చేశారు. మా ఫ్రెండు ఒక చోట నుంచి ఈ పెన్షన్ పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటున్నారు ఫేస్ రికగ్నిషన్ ద్వారా, కానీ ఇప్పుడు అక్కడ తీసుకోకుండా వేరే చోట తీసుకోవచ్చా అని చెప్పేసి అడిగారు. ఆ కామెంట్ మీకు కూడా చూపిస్తానండి. ఇలాంటి డౌట్స్ మీలో చాలామందికి ఉండొచ్చు. పెన్షన్ అనేది పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకునేవారు ఒక చోట తీసుకుంటూనే మళ్ళీ అక్కడ కుదరకపోతే వేరే చోట అయినా తీసుకోవచ్చా అని చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తానండి. ప్రస్తుతానికి ఈ బ్రదర్ పెట్టిన కామెంట్ అయితే చదివి వినిపిస్తాను. మ్యామ్, మా ఫ్రెండ్స్లో ఒకరు దివ్యాంగుల పెన్షన్ వచ్చేవారు ఉన్నారు. ఫేషియల్ రికగ్నిషన్ పెడుతున్నారు కదా, టూ మంత్స్ నుండి తనకి నల్గొండ డిస్టిక్లో వస్తుంది. తను ఇప్పుడు హైదరాబాద్లో ఏదైనా పోస్ట్ ఆఫీస్లో ఫేషియల్ రికగ్నిషన్ వేసి తీసుకోవచ్చా అని అడిగారు. అలా కుదరదండి. ఎక్కడైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో, అంటే ఏ పోస్ట్ ఆఫీస్లో తను తీసుకుంటున్నారో పెన్షన్ అనేది రెగ్యులర్గా అక్కడే తను తీసుకోవాలి. ఫేస్ రికగ్నిషన్ ద్వారా కావచ్చు, వేలు ముద్రల ద్వారా కావచ్చు, మీకు పెన్షన్ ఎక్కడైతే వస్తుందో అక్కడే ఇస్తారండి, ఇంకెక్కడ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అంటే ఇప్పుడు రెగ్యులర్గా మనం పెన్షన్ అనేది ఒక చోటే తీసుకుంటున్నాం కదా, అక్కడికి ఎంత బడ్జెట్ పంపించాలో గవర్నమెంట్ అంతే బడ్జెట్ పంపిస్తుందండి. అక్కడ ఎంతమంది మెంబర్స్ ఉంటే పెన్షన్స్ తీసుకునేవారు వారికి సంబంధించిన బడ్జెట్టే అక్కడికి వస్తుంది. కానీ ఎక్స్ట్రా పర్సన్ వస్తే ఇవ్వడానికి కూడా అవకాశం లేదు. కాకపోతే ఈ పెన్షన్ అనేది ఇప్పుడు మీరు చెప్తున్న నల్గొండ దగ్గర నుంచి హైదరాబాద్కి మార్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. అలాగైతే చేసుకోవచ్చు చక్కగా, అలా అయితే మార్చుకోండి. ఒకవేళ అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మళ్ళీ రిటర్న్ నల్గొండ వచ్చే ఛాన్స్ లేకపోతే అలా చేసుకోండి. లేదు మళ్ళీ ఎప్పటికైనా మేము నల్గొండే రావాలి, నల్గొండ పోస్ట్ ఆఫీస్లోనే తీసుకోవాలనుకుంటే ప్రస్తుతానికైతే నల్గొండ వచ్చి తీసుకోవాలండి. నెల నెల మీరు వేరే చోట ఎక్కడా కూడా తీసుకోవడానికి అవకాశం లేదు, అక్కడ ఇవ్వరు కూడా. ఎందుకంటే ఎక్కడికి పంపించాల్సిన బడ్జెట్ అక్కడ లిమిటెడ్గా వస్తుంది కాబట్టి.
ఇంకా ఎక్కడికి ఎక్స్ట్రా మనీ అనేది, అంటే ఎక్స్ట్రా బడ్జెట్ అనేది రిలీజ్ చెయ్యరు. ఒక పోస్ట్ ఆఫీస్లో ఎంతమంది అయితే పెన్షన్స్ తీసుకుంటున్నారో వారికి సంబంధించిన బడ్జెట్టే ఆ నెలకి రిలీజ్ అవుతుంది. ఎక్స్ట్రా బడ్జెట్ అనేది రిలీజ్ చెయ్యరండి. అందుకని ఎక్కడ కూడా పెన్షన్ అనేది ఇవ్వరు. మీరు పెన్షన్ రెగ్యులర్గా ఒక చోట తీసుకుంటూ మళ్ళీ వేరే చోటగా వెళ్ళి తీసుకోవడానికైతే అవకాశం లేదండి. కాకపోతే మీరు పర్మనెంట్గా వేరే చోటకి వెళ్ళిపోతుంటే మాత్రం పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అక్కడే మీరు రెగ్యులర్గా తీసుకోవచ్చు. అలా కనుక పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనుకున్న వారు ముందుగా ఆధార్ కార్డులో అడ్రస్ అనేది అప్డేట్ చేయించుకోవాలి. దాని తర్వాతనే మీరు ఎంపీడీఓ ఆఫీస్లో అయితే ఈ లెటర్ ఒకటి రాసి ఇవ్వాలి. అడ్రస్ చేంజ్ అవుతున్నాము, మాకు పెన్షన్ అనేది అక్కడ ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి అని ఒక చిన్న లెటర్ అయితే పెట్టాలి. ఆ ఎంపీడీఓ ఆఫీసులో ఇస్తే అది డిఆర్డిఓ గారికి ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. వాళ్ళు వెరిఫికేషన్ చేసి మీ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు. సో ఇలాంటి డౌట్స్ ఉన్న వాళ్ళకి అర్థమైందనే అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.